హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ బీరకాయకర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఈ రెసిపీ చేసేదానికి నేను హాఫ్ కిలో బీరకాయ తీసుకునేసి పీల్ తీసి పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకునేసి 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత 2 ఆనియన్స్ను కూడా ఈ విధంగా పెద్ద పీసులుగానే కట్ చేసుకున్నానండి. తర్వాత మిక్సీ జారు తీసుకునేసి 3 టమాటాలు, 1 ఇంచు అల్లము, 12 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి వాటర్ వేయకుండా మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి కుక్కర్ పెట్టుకునేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా వేయించుకునేసి తర్వాత ఆనియన్స్ పీసెస్ కూడా వేసుకునేసి ఒక 2 మినిట్స్ అనేది మనము వేయించుకోవాలండి. మనము ఆల్రెడీ టమాటా పేస్ట్లో సాల్ట్ వేసాం కనుక టేస్ట్ తగ్గట్టుగా ఒకవేళ ఎక్కువ తక్కువలకు కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ ఆనియన్స్లో కొద్దిగా వేసుకున్నాను. తర్వాత ఈ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, తర్వాత ఆ పేస్ట్ను కూడా వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి మనం వేసిన ఆయిల్ అంతా కూడా ఒక 2 మినిట్స్ అంటే పైకి వస్తుందండి. అప్పుడు మనకు ఈ టమాటాలోని పచ్చిదనం అంతా పోయి సాఫ్ట్ అయినట్లండి. తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మనము ముందుగానే బీరకాయను తీసుకునేసి ఒక హాఫ్ కిలో తీసుకునేసి పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి నేను 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా పసుపు ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా వేయించుకునేసి తర్వాత స్పైసీనెస్ కోసము రెడ్ చిల్లీ పౌడర్ అనేది 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే మీకు 1.5 టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్స్ ఎందుకు వేసానంటే ఈ హాఫ్ కిలో బీరకాయకి కరెక్ట్గా సరిపోతుందండి. 2 స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసుకునేసి ఆల్రెడీ మనము టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసాం కనుక ఇక్కడ వేయలేదండి. తర్వాత బీరకాయ పీసెస్ను 2 టైమ్స్ వాష్ చేసి వాటిని కూడా వేసుకునేసి ఒక 2 నిమిషాలు బాగా కలుపుకునేసి ఒక బౌల్తో మనము వాటర్ అనేది పోసుకోవాలండి. మరి ఎక్కువగా పలచగా లేకుండా నేను చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మన హెల్తీ రెసిపీస్ అందించే Lakshmi Kanthamma Foods ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ చాలా వరకు ఉన్నాయండి.
ఈ విధంగా నేను ఒక బౌలు వాటర్ అనేది పోసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనకు ఒక 10 మినిట్స్ అనేది మనకు ఉడికిందంటే ఈ విధంగా కర్రీ అనేది బీరకాయ కర్రీ సింపుల్ ప్రాసెస్లో నేను ఈ విధంగా చేసేసానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేయటమే అండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము చేయండి. అదేవిధంగా మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కమెంట్ కూడా తెలపండి.